హాయ్ హలో నమస్తే, welcome back to friendly Telugu vlogger. And ఈ రోజు అనదర్ బ్యూటిఫుల్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇది వచ్చేసి meesho నుంచి తెప్పించుకున్నటువంటి శారీ మీతో షేర్ చేస్తున్నాను, రివ్యూ అనేది చేస్తున్నాను అనమాట. ఈ రివ్యూస్ ఎందుకు చేస్తున్నాను అంటే meeshoలో మనం చాలా ఐటమ్స్ అనేవి తీసుకుంటూ ఉంటాం. అది కిచెన్ వేర్ కానివ్వండి, లేదంటే శారీస్ కానివ్వండి, ఇలా అయితే వాటి క్వాలిటీ ఎలా ఉంది, మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న దానికంటే ఎక్స్పెక్టేషన్ రీచ్ అవుతుందా లేదా అనేది చాలా డౌట్స్ అయితే ఉంటూ ఉంటాయి అనమాట. అలాంటి డౌట్స్ ఏమీ లేకుండా నేను రివ్యూ చేయటం వల్ల నా రివ్యూస్ చూసి మీరు ఈజీగా పర్చేస్ అనేది చేసుకోవచ్చు. అంటే అది వర్త్ఫుల్లా కాదా అనేది నేను మీతో షేర్ చేస్తానండి. అయితే ఈరోజు శారీ మీతో షేర్ చేస్తున్నాను. ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అన్నీ కూడా నేను తెప్పించి మీతో షేర్ చేస్తాను. దీనివల్ల మీకు చాలా వరకు కూడా యూజ్ అవుతుంది. రివ్యూస్ చూసుకుని మీరు meeshoలోకి వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ అది వర్త్ఫుల్ కాదు అనుకుంటే వీడియోలోనే మీతో షేర్ చేస్తారనమాట. సో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ ఏంటి అంటే కనుక కాటన్ లెనిన్ ప్లెయిన్ శారీ అనమాట. సో ఇది మనకి ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ అండి. బయట మార్కెట్లో మనకి ఇది సో ఇది 1000 రూపీస్కి సేల్ చేస్తున్నారనమాట. బట్ ఈ meeshoలో అయితే ఈ శారీ ప్రైస్ వచ్చి 350 రూపీస్కి అవైలబుల్గా ఉంది. అక్క ఈ 350 రూపీస్ అంటున్నావు బాగానే ఉంది, బట్ క్వాలిటీ ఎలా ఉంది అక్క అని అడుగుతూ ఉంటారు. క్వాలిటీ విషయానికి వస్తున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ఈజీగా మీరు తెప్పించుకోవచ్చు. అండ్ సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి 350 రూపీస్కి ఉంది. ఇది బ్లౌజ్ మనం మంచిగా పేరప్ చేస్తే మంచి లుక్ అనేది మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఇది కలంకారీ బ్లౌజ్ అయితే అల్టిమేట్ ఉంటుందన్నమాట. అయితే లైట్ కలర్ మనం కలంకారీ బ్లౌజ్ ఎంచుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుంది. కలంకారీ బ్లౌజే కాదండి, మీరు ఇంకొక వేరే వేరే ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కానివ్వండి, లేదంటే స్టోన్ వర్క్ ఉన్న బ్లౌజ్ కానివ్వండి, ఇవి కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు. అయితే కొంచెం కాంట్రాస్ట్గా ఉన్నటువంటి బ్లౌజ్ని పేరప్ చేస్తే మంచిగా లుక్ అనేది మారుతుందన్నమాట. అండ్ క్లాత్ అయితే ఈ విధంగా ఉందండి. చాలా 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 బ్యూటిఫుల్ శారీ అనమాట. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది ఎలాంటి స్పాన్సర్ వీడియో కాదండి, నేను ఓన్గా పర్చేస్ చేసి మీతో షేర్ చేస్తున్నటువంటి వీడియో అనమాట. సో ఎందుకంటే మనలో చాలా మందికి meesho నుంచి శారీస్ అనేవి తెప్పించుకోవాలని చాలా మందికి ఉంటుంది, బట్ క్వాలిటీ ఎలా ఉంటుంది అనే విషయం దగ్గర ఆగిపోతూ ఉంటారనమాట. సో ఈ రివ్యూస్ వల్ల మీరు ఈజీగా తెప్పించుకోవచ్చు, ఈజీగా మీకు యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ రివ్యూ అనేది చేయడం జరుగుతుంది. సో మీకు ఇంకా ఎలాంటి శారీస్ కావాలి అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి, డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. మీతో షేర్ చేయాలి అంటే, ఈ రివ్యూస్ ఇంకా చేయాలి అంటే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఇది నా ఓన్ మనీతో నేను పర్చేస్ చేసుకుని మీతో షేర్ చేయాల్సి వస్తుంది కాబట్టి మీరు చేయాల్సిందల్లా మీరు ఈ వీడియోని షేర్ చేయాలి. సో ఇలా షేర్ చేయటం వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. సో నాకు ప్లస్గా ఉంటుంది అండ్ నేను ఇంకా ఇలాంటి రివ్యూస్ అనేవి ఇంకా చేయటానికి మోటివేటివ్గా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ నేను దీని డ్రాబ్యాక్స్ విషయానికి వద్దామండి. అయితే ఇది క్వాలిటీ వైజ్, ప్రైస్ వైజ్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. బట్ ఇది వచ్చేసి మనకి కొంచెం బరువుగా ఉంటుందన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది విషయంలో ఏంటంటే చాలా తేలిగ్గా ఉండే శారీస్ ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది నార్మల్గా ఉండే sarees కూడా ఇష్టపడుతూ ఉంటారు. మీకు ఏదైతే లైట్ వెయిట్లో కావాలి, ఇది లైట్ వెయిట్గా ఉండదు, బరువుగానే ఉంటుంది, వెయిట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అండ్ ఇంకొక పాయింట్ వచ్చేసి ఇది సన్నగా ఉన్న వాళ్ళకి బాగా సెట్ అవుతుందండి. మీడియంగా ఉన్న వాళ్ళకి కొంచెం పర్వాలేదు, బట్ కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకి ఇంకా లావుగా కనిపించే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇది క్లాత్ అనేది కొంచెం లెనిన్ క్లాత్ వచ్చింది కాబట్టి కొంచెం బరువుగా ఉంటుంది, కొంచెం దళసరిగానే ఉందన్నమాట, కొంచెం థిక్గానే ఉందన్నమాట క్లాత్ అనేది. సో మనం కాటన్తో పోల్చుకుంటే ఇది చాలా డిఫరెంట్ అండి. కాటన్ కాదు, బట్ స్మూత్గా ఉంది, చాలా బాగుంది. బట్ ఏంటంటే కొంచెం వెయిట్ ఉండటం వల్ల లావుగా ఉండే వాళ్ళకి ఇది అంత సెట్ అవ్వకపోవచ్చు అనేది నా ఒపీనియన్ అనమాట. సో ఇది కూడా చెప్పటం వల్ల మీకు చాలా వరకు కూడా యూజ్ అవుతుంది కదండి. ఆ మైండ్ సెట్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. దీనికి బ్లౌజ్ ఏమీ రాలేదన్నమాట, ఓన్లీ శారీ మాత్రమే 350 రూపీస్కి వచ్చింది. మీరు పెయిరప్ చేసుకోవచ్చు, కలంకరీ బ్లౌజ్ meeshoలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదన్నమాట. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. సో మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే మీరు చేయవలసిందల్లా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. రేపటి ఒక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఎలాంటి sarees కావాలి, ట్రెండింగ్లో ఉన్న sarees ఏం కావాలి అనేది చెప్పండి, డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. అది వర్త్ఫుల్లా కాదా అనేది కూడా వీడియోలో మెన్షన్ చేస్తాను. Thank you for watching. Have a nice day.